అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్నదానమే మిన్నా. అన్నదానమే మిన్నా.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. అన్నదానం అన్నదానం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నేతాజీ కూరగాయల మార్కెట్లో సీతారాముల కళ్యాణోత్సవం నలభై ఆరో వార్షికోత్సవం విజయవంతంగా నేతాజీ కూరగాయల మార్కెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరియు నేతాజీ శ్రీరామ కళ్యాణోత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఈరోజు మూడో రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమం అయిపోయినాక ఊరేగింపు విజయ ఉంటుంది. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమంలో రసన పంపిణీ అహ్మద్ చౌస్ అండ్ బ్రదర్స్ వాళ్ళు కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి మా ఉత్సవ శ్రీరామనవమి ఉత్సవ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అన్నదాన అన్నదాన కార్యక్రమాన్ని శ్యామల సైదులు గారు వాళ్ళ పుత్రిక జ్ఞాపకార్థము నిర్వహిస్తున్నారు. వారికి మా శ్రీరామ ఉత్సవ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
గిలాసాలు పోయారు, గిలాసాలు పోయారు. పక్కకి వెళ్ళిపో, పక్కకి వెళ్ళిపోవాలి.
నేతాజీ కూరగాయల మార్కెట్ శ్రీరామ ఉత్సవ కమిటీ అధ్యక్షులు చౌదరి బాబాయ్ గారికి కూడా, మరి అలాగే గోరే గారికి కూడా, మా సుంకు శ్రీను గారి గారికి, వాకా సుబ్బారెడ్డి గారికి, మాధవరెడ్డి గారికి, వీళ్ళందరికీ మా శ్రీరామ ఉత్సవ సమితి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మీరు వచ్చి తినవాను.
కాబట్టి అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతంగా జరపాలని మరియు ఉత్సవ కమిటీకి ఊరేగింపుకి అందరూ పాల్గొని విజయవంతం చేయాలని మిర్యాలగూడ ప్రజల్ని కోరుకుంటున్నాము.
అన్నల్లారా, తమ్ముళ్ళారా, అక్కల్లారా, చెల్లెల్లారా, అందరికీ నమస్కారం. పెద్దలందరికీ నలభై సంవత్సరాల నుంచి చేస్తుర్రు. అంతా ఏకమత్యమై అన్న తమ్ముళ్ళాగా కలిసి, అక్క చెల్లెల్లాగా కలిసి అందరూ ఈ కార్యక్రమాన్ని మిర్యాలగూడెంలో నేతాజీ కూరగాయల మార్కెట్లో అందరం కలిసి చేస్తున్నాం. అన్నదమ్ముల లెక్క అందరికీ దేవుడు ఒక్కడే, అందరికీ ఒకటే రక్తం, ఒకటే అమ్మ, అందరూ ఒకటే భూమి మీద నడుస్తారు, అందరికీ ఒకటే ఆకాశం. అన్న తమ్ముళ్ళాగా అందరూ కలకాలం చల్లగా ఉండాలి.